Thank you మా, thank you.
Gautam Neuro Care, brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
మా ఇంటికి విచ్చేసిన మీ అందరికీ స్వాగతం. ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు. మీ ఉత్సాహం ఇలాగే ఉండాలి. మేము అనుకున్న కార్యక్రమాలు కానీ, మేము అనుకున్నటువంటి ఫిలాంథ్రఫిక్ సామాజిక సేవలు కానీ, అలాగే సినిమాలు మిమ్మల్ని అలరించే విధంగా సినిమాలు కానీ మేము ఉత్సాహంగా చేసుకుంటూ వెళ్ళిపోవడానికి మాకు ఈ ప్రేమాభిమానం కావాలి. అలాగే ఈ రోజున ఆ వేషధారణతో ఒక్కొక్కళ్ళు శ్రీరామచంద్రుడిలాగా, అల్లూరి సీతారామరాజులాగా వాళ్ళందరూ విచ్చేశారంటే కనుక అవి చరణ్కి ఎనలేని భరోసా. మీ అభిమానం ఆ విధంగా చాటుతున్నందుకు ప్రత్యేకించి మీ అందరికీ ఈ రామ జన్మభూమి సందర్భంగా రేపు శ్రీరాముల వారి ప్రాణ ప్రతిష్ఠ జరుగుతున్న ఈ సందర్భంలో మీ అందరికీ నా సంతోషాన్ని వ్యక్తపరుస్తాను. చాలా సంతోషం. జై హింద్.
మధ్యాహ్నం భోజనం చేశారు అందరు ఇక్కడ? చేశారా? చేశారా? Okay okay. రేపు ప్రతి సండే మీరు ఇలా వచ్చి, ప్రతి సండే ఇలా వచ్చి, మేమైనా బ్లడ్ బ్యాంక్కి సండే సండే రావడం మర్చిపోవచ్చు, కానీ మీరు మాత్రం రాకుండా మర్చిపోవట్లేదు. మీ అందరికీ దానికి చేతులారా ధన్యవాదాలు. Thank you, thank you so much. Thank you, thank you, thank you, thank you. నిజంగా చాలా అదృష్టం నాకు ఈ సండే మిమ్మల్ని అందరినీ ఇవాళ చూడడం అనేది నేను అసలు అనుకోలేదు. ఎక్కడెక్కడి నుంచో వచ్చిన మీ అందరికీ పేరు పేరున పేరు పేరున పేరు పేరున thank you. Love you, love you, love you, love you. రేపు ఆ రాముడి బ్లెస్సింగ్స్తో మా అందరికీ అయోధ్యకి వెళ్ళే అవకాశం వచ్చింది. అది మా అదృష్టంగా భావిస్తున్నాను. అది మా కోసమే కాదు, మీ అందరి కోసం నేను అక్కడికి అయోధ్యకి వెళ్తున్నానని నాకు అర్థం. మీ అందరి కోసం నేను అక్కడ ప్రార్థిస్తానని, మీ అందరి కోసం నేను అక్కడ దేవుడిని మీ అందరికీ మంచి కోరుకోవాలని, మీ అందరికీ మంచి అవ్వాలని, మీ కుటుంబ సభ్యులందరికీ అందరూ సంతోషంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా మీ అందరి తరపున నేను వెళ్తున్నాను.
మీ అందరి ఆశీస్సులు ఇలాగే ఉండాలి. Love you. Thank you, thank you, thank you అమ్మా, thank you, thank you. Love you, love you. చాలా చాలా దూరం నుంచి వచ్చినట్టున్నారు. Thank you. అందరూ ఇంటికి క్షేమంగా చేరాలి, జాగ్రత్తగా వెళ్ళండి.
ఫోన్ ఎందుకబ్బా?
Yeah.